అందరికీ నమస్కారం, welcome to our channel. Vijayasai Reddy, Jaganmohan Reddy వీళ్ళు ఒక రకంగా కవల పిల్లలు లాంటి వాళ్ళు. అంటే వీళ్ళ మధ్య అంత ప్రేమాభిమానాలు ఉంటాయా అని మీరు పొరపాటు పడతారేమో, కాదు. వీళ్ళు కవల పిల్లలు దేనికంటే అవినీతి తల్లికి వీళ్ళు కవల పిల్లలు అన్నమాట. vijayasai reddy గత 30 సంవత్సరాలుగా, దాదాపు 3 దశాబ్దాలుగా వైఎస్ కుటుంబానికి నమ్మిన బంటుగా పనిచేస్తూ ఉన్నాడు. చార్టెడ్ అకౌంటెంట్గా తన జీవితాన్ని మొదలుపెట్టినటువంటి vijayasai reddy అతి తక్కువ కాలంలోనే రాజశేఖర్ రెడ్డికి దగ్గర అవ్వడం ద్వారా ఆ కుటుంబానికి దగ్గర అవ్వడం జరిగింది. ఇక రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అండ్ ఈ vijay sai reddy ఇద్దరూ కలిసి ఏ స్థాయిలో దోపిడీలకు పాల్పడ్డారో మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పటికీ సిబిఐ, ఈడీ ఆ కేసులని దర్యాప్తు చేస్తూనే ఉందన్నమాట. ఇక రాజశేఖర్ రెడ్డి మరణానంతరం జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి అక్రమాస్తుల కేసుల్లో చెంచల్గూడ జైలుకు వెళ్ళినప్పుడు తన తోడు విజయసాయిరెడ్డిని కూడా తీసుకెళ్ళాడు. సో వాళ్ళ అనుబంధం అనేది జైలు దాకా వెళ్ళింది. ఏ స్నేహితుడైనా మన కష్టాల్లో నడుస్తాడేమో కానీ మనతో పాటు జైలుకు రాడు. కానీ vijay sai reddy జగన్మోహన్ రెడ్డితో పాటు జైలుకి వెళ్ళాడు. అట్లాంటి విజయసాయిరెడ్డికి జగన్మోహన్ రెడ్డికి మధ్య ఇప్పుడు ఒక కోటరీ వల్ల విభేదాలు రావడం, వాళ్ళు విడిపోవడం, vijay sai reddy రాజీనామా చేయడం YSRCP కాంగ్రెస్ పార్టీకి, తర్వాత తన రాజ్యసభ సభ్యత్వానికి కూడా ఆయన రాజీనామా చేసి ప్రస్తుతానికి ఏ పార్టీలో కూడా లేకుండా తన పని తాను చేసుకుంటూ ఉండేటటువంటి పరిస్థితి. కానీ అగ్గి మీద పెట్రోల్ పోసినట్టు అసలే అసంతృప్తితో రగిలిపోతూ ఉండేటటువంటి విజయసాయిరెడ్డిని జగన్మోహన్ రెడ్డి మొన్నటి తన ప్రెస్ మీట్లో తీవ్రంగా కెలికేయడం జరిగింది. vijay sai reddy చంద్రబాబు నాయుడుకు అమ్ముడు పోయాడని, అందువలనే తన రాజ్యసభ సభ్యత్వం ఇంకా 3 సంవత్సరాల పాటు ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడుకు మేలు చేయడం కోసమని చెప్పేసి రాజీనామా చేశాడని, ఇక సజ్జల రామకృష్ణారెడ్డిని బూచిగా చూపించి పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయి కేసుల నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడని చెప్పేసి తీవ్రమైన ఆరోపణలు జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. ఇక ఆ తర్వాత vijay sai reddy వెంటనే వాటికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తాడేమో అని చెప్పేసి అందరూ ఎదురు చూశారు. కానీ vijay sai reddy దాని గురించి పెద్దగా పట్టించుకోలేదు, పిచ్చ లైట్ తీసుకున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి ఒక కోటరీ, vijay sai reddy ఎప్పుడు చెప్తా ఉన్నాడు, ఒక కోటరీ వల్ల, ఒక వర్గం వల్ల విజయసాయిరెడ్డికి జగన్మోహన్ రెడ్డికి మధ్య అగాధం ఏర్పడింది అని చెప్పేసి vijay sai reddy ఇప్పటికీ ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ఆ వర్గం వాళ్ళు ఇక విజయసాయిరెడ్డిని ఒక విశ్వాసఘాతకుడిగా, జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తిగా చిత్రీకరించేటటువంటి ప్రయత్నం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చేశారనమాట. గత 3-4 రోజుల నుంచి ఇదే డిస్కషన్. vijay sai reddy ఒక అపార్ట్మెంట్లోకి వెళ్ళాడు, ఆ వెనకాలనే తెలుగుదేశం నాయకుడు జనార్దన్ రెడ్డి కూడా అదే అపార్ట్మెంట్లోకి వెళ్ళారు. వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న తర్వాతనే లిక్కర్ స్కామ్లో vijay sai reddy తాను ఒక విజిల్ బ్లోయర్నని, తనకు ఆ లిక్కర్ స్కామ్కి ఏం సంబంధం లేదని, అసలైన వ్యక్తుల బట్టలు కూడా ఊడదీసి సిట్ అధికారుల ముందు నుంచోబెడతానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇది జగన్మోహన్ రెడ్డికి vijayasai reddy పొడిచినటువంటి వెన్నుపోటు అని చెప్పేసి ఆ వర్గం మొత్తం తిప్పడం మొదలుపెట్టింది. దాంతో బాగా డీప్గా హట్ అయిపోయినటువంటి vijayasai reddy సోషల్ మీడియా వేదికగా తాను చెప్పాలనుకుంటున్నది చెప్పడం మొదలుపెట్టాడు అనమాట. ఆయన ఏం మాట్లాడతాడు అంటే, నేను మౌనంగా ఉండడం అనేది వైసీపీలో ఉన్నటువంటి ఒక వర్గానికి ఏమాత్రము నచ్చటం లేదు, అందుకే నా మీద సోషల్ మీడియాలో తీవ్రమైనటువంటి ఆరోపణలతో అసత్యపు ప్రచారాలు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి vijayasai reddy చెప్పడం జరిగింది. పాములు పట్టేవాడు పాము కాటుకు బలైపోయినట్టు అసత్య ప్రచారాలకు పెట్టింది పేరుగా ఉన్నటువంటి vijayasai reddy మీద ఇప్పుడు అసత్య ప్రచారాలు జరుగుతున్నాయంట. Wow, super. నన్ను కెలకడం ద్వారా, నన్ను తీవ్రంగా ఇరిటేట్ చేయడం ద్వారా నేను ఇప్పుడు స్పందించాల్సినటువంటి అవసరం వచ్చిందే తప్ప అదర్వైజ్ నాకు స్పందించాల్సినటువంటి అవసరమే లేదు. ఇక నేను రియాక్ట్ అవ్వడం వల్ల జగన్మోహన్ రెడ్డికి తీవ్రమైనటువంటి నష్టమే జరుగుతుందే తప్ప ఏ మాత్రం కూడా లాభం జరగదు అని తెలుసుకున్నటువంటి ఆ వర్గం అనాలోచితంగా ప్రవర్తిస్తూ తప్పుడు చర్యలు చేపడుతూ నన్ను కెలికి మరి జగన్మోహన్ రెడ్డిని ఇబ్బందుల పాలు చేసేటటువంటి కార్యక్రమానికి తెరలేపారు అని చెప్పేసి vijayasai reddy చెప్పడం జరిగింది. ఇక vijayasai reddy తనని తాను ఒక త్యాగమూర్తిగా ప్రొజెక్ట్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేశాడనమాట. vijayasai reddy ఇంకా ఏం మాట్లాడతాడంటే, నాకు సంబంధం లేనటువంటి స్కాముల్లో నన్ను ఇంకొకసారి అంటే ఇంకొకసారి అన్నాడు. అంటే గతంలో ఆల్రెడీ నన్ను బలి చేశారు అని చెప్పేటటువంటి ప్రయత్నం అనమాట. సో నాకు సంబంధం లేనటువంటి స్కాముల్లో నన్ను మళ్ళీ ఇంకొకసారి బలి చేసేటటువంటి ప్రయత్నం పెద్ద ఎత్తున జరిగింది. గత 5 సంవత్సరాల పాటు నేను ఎన్నో అవమానాలకు గురయ్యాను. మళ్ళీ నన్ను రకరకాల నిందలు అభాండాలు మోపి ఇంకొకసారి బలి చేస్తారేమో అనేటటువంటి భయంతో నేను వైసీపీని వదిలి బయటికి వచ్చేయడం జరిగింది. ఇక ఓపెన్గా ఆయన 2011లో తమ మీద ఏవైతే ఈ సిబిఐ ఈడీ అక్రమాస్తుల కేసులు ఉన్నాయో వాటి గురించి ప్రస్తావిస్తూ 2011లో 21 కేసుల్ని నా మీద వేసుకున్నాను. 2025లో కూడా జగన్ గారే స్వయంగా నన్ను అడిగి ఉంటే ఇప్పుడు కూడా కేసుల్ని నా నెత్తి మీద వేసుకొని జైలుకు వెళ్ళడానికి నేను సిద్ధపడి ఉండేవాణ్ణి. 3 తరాలుగా ఆ కుటుంబానికి ఎన్నో సేవలు అందించినటువంటి నన్ను ఒక వర్గం మాటలు నమ్మి జగన్మోహన్ రెడ్డి గారు చీపో అనడం జరిగింది. ఆ వర్గం వాళ్ళు చేసినటువంటి నేరాలను గనక నేను నెత్తి మీద వేసుకొని ఉండుంటే సాయిరెడ్డి ఎప్పటిలాగే నిబద్ధత కలిగినటువంటి వాడు, నిజాయితీ కలిగినటువంటి వాడు, లాయల్టీ కలిగినటువంటి వాడు అని అదే వర్గం ప్రచారం చేసి ఉండేది. అలా చేయలేదు కాబట్టే ఈరోజు సాయిరెడ్డి చెడ్డవాడైపోయాడు అని చెప్పేసి vijayasai reddy సోషల్ మీడియా వేదికగా తన గోడును మొత్తం వెళ్ళబోసుకుంటూ ఇతరుల దగ్గర సింపతి క్రియేట్ చేసుకునేటటువంటి ప్రయత్నం పెద్ద ఎత్తున చేశాడనమాట. ఇక ఏదైతే సోషల్ మీడియాలో vijayasai reddy ఒక అపార్ట్మెంట్లోకి వెళ్ళాడు అనేటటువంటి వీడియోని YSRCP సర్క్యులేట్ చేస్తుందో దాన్ని ప్రస్తావిస్తూ vijayasai reddy ఏమంటాడంటే, అవును, ఘట్టమనేని ఆదిశేషగిరిరావు గారి ఇంటికి నేను వెళ్ళడం జరిగింది, నాకు స్వర్గీయ సూపర్ స్టార్ కృష్ణ గారి కుటుంబానికి మంచి అనుబంధం ఉంది, నా బిడ్డ పెళ్లికి కూడా వాళ్ళంతా రావడం జరిగింది అని చెప్పేసి ఆ వీడియోకి సమాధానంగా ఆయన చెప్పడం జరిగిందనమాట. ఇక అలాగే టీడీ జనార్దన్ ఆ ఆదిశేషగిరిరావు గారి ఇంటికి వస్తున్నటువంటి సమాచారం నాకు ఏమాత్రం కూడా లేదు, అలాగే మేము దేని గురించి కూడా చర్చించుకోలేదు, నేను ఆల్రెడీ ముందే చెప్పాను, నేను టీడీపీలో కానీ బీజేపీలో కానీ మరే ఇతర పార్టీలో కూడా చేరేటటువంటి ఇంట్రెస్ట్ నాకు లేదు, ఈ జన్మలో నేను తెలుగుదేశం పార్టీలో చేరను, ఒకవేళ నేను గనక తెలుగుదేశం పార్టీలో చేరాలనుకుంటే ఈ దాగుడు మూతలు అవసరం లేదు, బహిరంగంగానే నారా లోకేష్ గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఆ పార్టీలోకి చేరబోతా ఉన్నట్లు నేను ప్రకటించి ఉండేవాడిని. కానీ నాకు తెలుగుదేశం పార్టీలో కానీ మరే ఇతర పార్టీలో కానీ చేరాలనేటటువంటి ఉద్దేశం కానీ ఆలోచన కానీ ఇప్పటికీ లేవు, ఎప్పటికీ ఉండవు కూడా. నేను రాజకీయ సన్యాసం తీసుకున్నాను, నేను వ్యవసాయ క్షేత్రంలో వ్యవసాయం చేసుకుంటూ నా శేష జీవితాన్ని సుఖంగా గడపాలని కోరుకుంటున్నాను అని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా ఈ vijayasai reddy ఇక తను రాసుకుంటూ రావడం జరిగిందనమాట. ఫైనల్గా ఏంటంటే హిట్లర్ పక్కన ఒకడు ఉంటాడు గ్లోబెల్స్ అని చెప్పేసి. ఆడి పని ఏంటంటే హిట్లరు తుమ్మినా పిత్తినా ఏం చేసినా సరే వాడి గురించి అబ్బా మా హిట్లర్, అబ్బా మా హిట్లర్ అని చెప్పేసి ఫేక్ ప్రచారాలు చేసుకుంటూ పోయేవాడంట. సో జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి హిట్లర్ పక్కన vijayasai reddy అనేటటువంటి గ్లోబెల్స్ ఇప్పటిదాకా చేసిన పని కూడా అదే, అబ్బా జగనన్న, అబ్బా జగనన్న అని చెప్పేసి తెగ ప్రచారం చేయించేవాడు, ఫేక్ ప్రచారాలు ఇష్టం వచ్చినట్టు. 2019 ఎలక్షన్ల ముందు ఈ vijayasai reddy చేయించినటువంటి ఫేక్ ప్రచారాలు తెలుగుదేశం పార్టీ మీద, అలాగే చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ మీద, ఇప్పుడు ఆ పాపం అంతా తిరిగి కొడతా ఉంది. పాములు పట్టేవాడు పాము కాటుకు బలైపోయినట్టు జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని విపరీతంగా ఫేక్ ప్రచారాలు చేసినటువంటి vijayasai reddy మీద ఇప్పుడు అదే ఫేక్ ప్రచారాల అస్త్రం ఉపయోగించాడు జగన్మోహన్ రెడ్డి. సో ఒక వర్గం వల్ల విభేదాలు రావడం జరిగింది. ఇదంతా చూస్తున్నటువంటి Andhra Pradesh ప్రజలకు ఏమనిపిస్తుందంటే ఒక రాధ ఇద్దరు కృష్ణులు ఈ సినిమా గుర్తొస్తా ఉందన్నమాట. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.